హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satya. Welcome to my channel. ఇప్పుడు మన హైదరాబాద్లో ఉన్న అత్యధిక ప్రాచీనమైన గోల్కొండ వ్యూకి వచ్చాము. ఈ గోల్కొండ వ్యూలో ఫస్ట్లో మొఘల్ రాజులు నిర్మించారు. మొఘల్ రాజులు నిర్మించిన ఈ కట్టడం ఫస్ట్ మట్టితో కట్టబడింది. తర్వాత నవాబు రాజులు ఈ కట్టడాన్ని ఇది చూస్తున్నారు కదా, ఆ కట్టడాన్ని ఈ వ్యూ మొత్తం రాతి బండలతో నిర్మించి ఉన్నారు. ఈ నవాబు రాజులు ఇంచుమించుగా 7 కిలోమీటర్లు ఈ కోటను నిర్మించి ఉన్నారు. ప్రస్తుతానికైతే ఇప్పుడు చూస్తున్న ఆ ఇల్లులు మొత్తం, ఆ ఇల్లులు ఆ గోడ మొత్తం నవాబు రాజు గారు నిర్మించారు. అయితే ఈ కోట యొక్క ప్రతి ఒక్క రహస్యాన్ని నేను వీడియో చూపెడతాను. ప్రతి ఒక్కరు వీడియో స్టార్టింగ్ నుంచి చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. చూసిన తర్వాత మీరు ఎలా ఉందో కామెంట్ పెట్టండి. Okay friends, start the video.
Friends, మనం ముందుగా అయితే టికెట్ కౌంటర్లోకి వెళ్ళి టికెట్ తీసుకోవాలి. తీసుకొని ఆ కనబడుతున్న ద్వారం గుండా మనం వెళ్ళాలి. కోట ఎక్కువగా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా నడవాల్సి వస్తుంది. కనుక ముందు వాటర్ బాటిల్ తీసుకోవడం చాలా మంచిది. కోట స్టార్టింగ్లోనే ముఖద్వారం కనిపిస్తుంది. ఈ ముఖద్వారం పురాతన కట్టడంతో కట్టి ఉన్నారు. చాలా స్ట్రాంగ్గా కట్టి ఉన్నారు. ఆ బుడపలు కనిపిస్తున్నాయి కదా, ఈ బుడపలు శత్రువులను లోపలికి రానియకుండా, ఏనుగు దళాలు పగలగొట్టకుండా సహాయకరంగా ఉంటాయి. కోట స్టార్టింగ్లో కనిపించే ఈ భవనంలో యుద్ధానికి కావలసిన సామాన్లు మరియు మందుగుండు సామాన్లు ఈ కోటలో భద్రపరిచి ఉంచుతారు. తరువాత కనిపించే ఈ ద్వారములో రెండు వైపులా రక్షక భటులు కాపలా కాస్తూ ఉంటూ, అలాగే వారు నైట్ డ్యూటీలు పగల డ్యూటీలుగా ఆ యొక్క ఖాళీ గదుల్లో ఉంటారు. నవాబు రాజు గారు ఎక్కువగా తరచుగా నడిచే మార్గం ఇది. అందుకే భటులు ఎక్కువగా ఇక్కడ పకడ్బందీగా కాపలా కాస్తూ ఉంటారు. భటులు ఖాళీ సమయాలలో వారి వారి గృహాలకు వెళ్లకుండా ఈ చూపిస్తున్న గదిలో వారు సేద తీర్చుకుంటూ ఉంటారు. రక్షక భటులు లోపల గదులు ఇలా ఉంటాయి. చాలా అందంగా చెక్కబడి ఉన్నాయి. చూడ్డానికి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. తరువాత కనిపించే యొక్క రాయి యొక్క బరువు 250 కేజీలు. ఈ రాతిని ఎవరైతే మోస్తారో రాజ్యంలో సైనికుడిగా చేరవచ్చు. తరువాత కనిపిస్తున్న ఈ యొక్క ఖాళీ స్థలంలో సైనికులకు యుద్ధం నేర్పించేవాళ్ళు. అంటే యుద్ధం ఎలా చేయాలి, యుద్ధ నైపుణ్యాన్ని కలిగిన అనుభవాలన్నీ ఈ ఖాళీ స్థలంలోనే నేర్పించేవాళ్ళు. అలాగే మనం ముందుగా నడుచుకుంటా వెళితే నగరీవనమును ఆనుకొని ఈ బావి ఉంటుంది. ఈ బావి మంచినీళ్ళకి రాజులు ఉపయోగించేవాళ్ళు. అలాగే వారికి కావలసిన అవసరాలకు ఈ వాటర్ను ఎక్కువగా వినియోగించుకునేవారు.
ఈ వాటర్ బావిలు ఎక్కువగా ఈ కోటలో అక్కడక్కడ కనిపిస్తాయి.
ఈ బావి మార్గం గుండా వెళుచుండగా మనకు రాతితో కట్టిన దారి కనిపిస్తుంది. ఆ దారి పైకిగా మనం వెళుచుండగా మనకు శ్రీ రామదాసు గారు పరిచయం అవుతారు. గారి అసలు పేరు గోపన్న. గోపన్నది కొత్తగూడెం జిల్లా పాల్వంచ.
ఇప్పుడు చూపిస్తున్న ఈ గది 1672లో కుతుబ్ షా గారు వారి యొక్క కుమారుడు నాలుగో కుమారుడు రాజుగా ఉన్నప్పుడు రామదాసు గారిని జైల్లో వేశారు. ఆ జైల్లో వేసిన వీడియోని మీకు చూపిస్తాను, ప్రతి ఒక్కటి చూడండి. ఇప్పుడు చూస్తున్న ఈ గది దీర్ఘచతురస్రాకారంలో ఉంటుంది. ఈ గదిలో రామదాసు గారు అనగా శ్రీరామదాసు గారు 1672లో జైలు శిక్ష అనుభవించారు. ఎందుకంటే రామాలయ నిర్మాణం కోసం ఇక్కడ శిస్తు కట్టిన డబ్బును రామదాసు గారు తీసుకొని నిర్మాణం కోసం ఉపయోగించారు. ఇది తెలిసిన రాజుగారు ఈ యొక్క జైలులో 12 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించారు. రామదాసు గారు ఇక్కడే ఉంటూ తన శ్రీరాముణ్ణి కొలుచుకోవడానికి, శ్రీరాముణ్ణి దర్శనం చేసుకోవడానికి రామదాసు గారు సొంతంగా ఈ జైలులో చేతితో చెక్కిన విగ్రహాలను తయారు చేసుకొని శ్రీరామదాసు గారు శ్రీరాముని పూజించేవారు. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు శ్రీరామదాసు గారు నిర్మించిన ఆ యొక్క శ్రీరాముని విగ్రహాలు తన సొంతంగా చెక్కి ప్రతిరోజు పూజించేవారు. చూడండి ఫ్రెండ్స్, రామదాసు గారు సొంతంగా తన చేతులతో చెక్కిన ఈ యొక్క పట్టాలు. ఈ యొక్క జైల్లో రామదాసు గారు 12 సంవత్సరాలు శిక్ష అనుభవించిన తర్వాత శ్రీరాముడు రాజుగారి కలలోకి వచ్చి ధనం ఇచ్చినట్లుగా చరిత్ర చెబుతుంది.
ఫ్రెండ్స్, దీని తర్వాత రాణిగారు నమాజ్ చేసుకోవడానికి మసీద్ ఉంటుంది. మసీద్ తర్వాత జగదాంబ ఆలయం ఉంటుంది. జగదాంబ ఆలయం తర్వాత రాజుగారి యొక్క సంస్థానం. ఇప్పుడు కనిపిస్తున్న ఈ ఖాళీ స్థలంలో ప్రజలు తీర్పుగా ఎదురు చూసేవాళ్ళు. పైనున్న కోటలో రాజుగారు రాణిగారు ఉండేవాళ్ళు. ప్రజల ముఖం రాజుకి, రాజుల ముఖం ప్రజలకి కనిపించకుండా ఉండేవారు. ప్రజలకు తీర్పు ఇచ్చిన తర్వాతే వారి ముఖాలను రాజుగారు చూసేవారు. ఎందుకంటే తీర్పు ఇచ్చే సమయంలో మన అనే సొంత భావన ఉండకోకుండా అందరికీ ఒకే శిక్ష ఉండేది. అందుకనే చూడకుండా ఉండేవాళ్ళు.
ఇప్పుడు చూస్తున్న ఈ వ్యూ రాజుగారి సంస్థానం నుంచి తీయబడినది. ఇక్కడ నుంచి రాజ్య పరిపాలన అంతా రాజుగారు చూసుకునేవాళ్ళు. అక్కడ వచ్చిన సందేశాలు ఇక్కడికి ఎలా అందాయో ఇప్పుడు రాజుగారి యొక్క సంస్థానం అత్యధికంగా పైన ఉన్నందువలన కిందనున్న ప్రతి ఒక్క సమాచారం రాజుగారికి అందేది. రాజుగారు ఎక్కువగా సొరంగ గోడల నుంచి సమాచారం వచ్చేది. అది ఎలాగంటే ఒక టెలిఫోన్లా పనిచేసేది. అది ఎలా పనిచేస్తుందో మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో మనం మాట్లాడితే ఇటుపక్క ఉన్న చూసారా, అక్కడ కనపడుతున్న వ్యక్తి ఉన్నాడు కదా, ఆ వ్యక్తికి వినపడుతుందంట. ఇది నిజమో కాదో అబద్ధమో చూసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను స్లోగా మాట్లాడతాను. హలో తమ్ముడు, బాగున్నావా? తమ్ముడు బాగున్నావా?
బాగున్నా బాగున్నా. వినపడుతుంది?
వినపడుతుందా?
వినపడుతుంది.
100 రూపాయలు ఉంటే ఇస్తావా?
100 రూపాయలు ఇస్తావా?
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను స్లోగా మాట్లాడుతున్నాను. ఎలా మాట్లాడుతున్నానంటే 100 రూపాయలు ఉంటే ఇస్తావా అని మాట్లాడతాను. అతని రిసీవ్ ఎలా ఉంటుందో చూద్దాం. 100 రూపాయలు ఉంటే ఇస్తావా?
100 రూపాయలు ఉంటే ఇస్తావా?
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏం చెప్తానో అదే తన అతను చెప్తాడు, చూద్దాం. అన్నం తిన్నావా?
అన్నం తిన్నావా?
అది విన్నారు కదా. ఇంకా ఏదైనా ఇప్పుడు ఇతని దగ్గరకు వచ్చాం మనం. నేను ఇతనికి కెమెరా ఇచ్చి నేను అక్కడ వింటాను, ఇతను ఏం మాట్లాడుతున్నాడో నేను చెప్తాను. నువ్వు ఏదైనా స్లోగా నీకు నచ్చినట్టు మాట్లాడుకో, ఇక్కడి నుంచి మాట్లాడు, ఓకేనా?
సరే. హలో
హలో,
బాగున్నావా?
బాగున్నావా?
తిన్నావా?
తిన్నావా?
ఏం కర్రీ?
చికెన్ కర్రీ కదా. ఇప్పుడు తను అక్కడ మాట్లాడాడు, నేను ఇక్కడ మాట్లాడాను. ఇది రాజుల కాలంలో రహస్య మార్గాలు వినేటప్పుడు ఇలా ఈ టెక్నిక్ ఉపయోగించేవాళ్ళంట. ఇది బట్టి నాకైతే చాలా నచ్చింది.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్న ఆ రౌండ్ ఆకారంలో డైమండ్ షేప్లు ఉన్నాయి కదా, ఆ డైమండ్ షేప్ల మధ్యలో మనం ఉండి ఏమైనా సౌండ్ చేస్తే రిఫ్లెక్ట్ అయ్యి అవి డబుల్ వాయిస్లా వినిపిస్తుంది. అది ఇక్కడ అన్నవరం మూవీ కూడా తీశారు. అన్నవరం సినిమాలో
వేణుమాధవ్ గారు ఒక డైలాగ్ వేస్తారు, ఇక్కడ నుంచి మాట్లాడితే కొండ కనపడుతున్నది కదా, అదేంటి ఇప్పుడు చూసేద్దాం రండి. ఈ ప్లేస్లో అయితే వేణుమాధవ్ గారు ఇక్కడ అరిచారు అన్నవరం అని, అది కొండ కనపడింది. ఇప్పుడు మనం కూడా అరుద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు గోల్కొండలో తెలియని ఎవ్వరికీ తెలియని రహస్యాన్ని మీకు చూపిస్తాను. అది ఏంటంటే, రాజుల కాలంలో భటులను ఇక్కడ శిక్షించేవారు. ఇప్పుడు దీన్ని మూసివేశారు, కానీ మనం సీక్రెట్గా వెళ్తున్నాం చూడండి. ఇప్పుడు ఇవి రాజుల కాలంలో భటులను శిక్షించేవారు, కానీ ఇప్పుడైతే గబ్బిలాలు ఉన్నాయి. ఆ గబ్బిలాలు ఇప్పుడు మనం చూద్దాం.
కాబట్టి నీకు
ఏ జాగమా లోపలికి.
పిల్లలు లైట్ అయినా సార్ చూద్దాం.
ఫ్రెండ్స్, ఈ కనిపిస్తున్న యొక్క మసీదు రాణిగారు నమాజ్ చేసుకునే మసీదు. అంతేకాదు, దీన్ని ఆధారంగా చేసుకొని చార్మినార్ని కూడా నిర్మించారు.